ఇక ప్రధాని మోదీ స్ఫూర్తితో సారథ్యం యాత్ర నిర్వహిస్తున్నామని AP BJP చీఫ్ మాధవ్ తెలిపారు. స్థానికుల సమస్యలు తెలుసుకునేందుకు చాయ్ పే చర్చ కార్యక్రమంతో ముందుకు సాగుతున్నామని అన్నారు. భీమవరంలో చాయ్ పే చర్చ కార్యక్రమంలో స్థానికులతో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మతో మాధవ్ కలిసి పాల్గొన్నారు. జీఎస్టీ స్లాబ్ రేటును సరళీకృతం చేయడం వల్ల మధ్యతరగతి ప్రజలకు ఊరట లభించిందన్నారు. కేంద్రం నిర్ణయం చిన్న వ్యాపారులకు లాభసాటిగా మారిందని చెప్పారు. పలు దేశాలు ద్రవ్యోల్బణంలో చిక్కుకుంటున్న సమయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ధరలు తగ్గించాలని నిర్ణయం తీసుకోవడం హర్షణీయమని పేర్కొన్నారు.
నరేంద్ర మోడీ గారు స్వదేశీ ఉద్యమం చెప్పడం జరిగింది. మనందరం కూడా తప్పనిసరిగా స్వదేశీ ఉద్యమాల్లో మీరే కారణభూతం అవ్వాలి. ఆ రోజు స్వతంత్రం కోసం చేసాం, మరొకసారి దేశం కోసం చేయాలి. మనందరం మన దేశంలో మన ప్రాంతంలో ఉత్పత్తి అయ్యే వస్తువులనే కొనాలి. మన ప్రాంతంలో తయారు చేసే రైతుల దగ్గర సరుకులు కొనే ప్రయత్నం మనం ప్రారంభించాలి. పప్పు, ఉప్పు, నూనె, వీటితో పాటు ఈ చేతి కార్మికులు తయారు చేసే వస్తువులు, చేనేత వస్త్రాలు, ఇవన్నీ పెద్ద ఎత్తున కొనాలి. Vocal for local. మనందరం గట్టిగా మన ప్రాంతానికి సంబంధించిన అంశాలు అవే కొని తద్వారానే దేశం నిర్మాణం అవుతుంది.
చెన్నై నుంచి విజయవాడ వచ్చేటువంటి వందే భారత్ ఉందో అది నర్సాపూర్ వరకు ఎక్స్టెన్షన్ అవుతుంది. వారం పది రోజుల్లోపు దీనికి సంబంధించి అనౌన్స్మెంట్ కూడా వస్తుంది. అంటే రైల్వేస్లో కానీ హైవేస్లో కానీ ఏ పని ఫైలు కదిలించాలన్నా మనం అనుకుందంటే ఈజీ కాదు. ట్రైన్ కూడా ఆర్టీసీ బస్సులాగా ఎక్కడ చేయి పెడితే అక్కడ ఆగాలని మనం కోరుకోవడం కూడా సరైనటువంటి విధానం కాదు. ఎందుకంటే ట్రైన్ ఒక్క నిమిషం సమయం అడ్జస్ట్ చేయాలంటే ట్రాక్ మీద ఉన్నటువంటి ట్రాఫిక్ కానీ, లేకపోతే ప్రతి ట్రైను ప్రతి స్టేషన్లో ఆగాలంటే, ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గర ట్రైన్ ఆగాలంటే కూడా చాలా కష్టం.